వరల్డ్ బ్యాంక్ లోంచి లక్ష యాభై వేల కోట్లు అప్పటిగా కదండి వింటున్నాము ఇప్పుడు వాళ్ళ స్థలం చూపించమని అడుగుతుంటే మూసిలా ఉన్న మా మా ఇంట్లో మేము డబ్బులు పెట్టి కొనుక్కునే అడుగుతాడా ఇది ఎంత వరకు న్యాయం ఎఫ్టీఎల్ ఉన్నప్పుడు ఫస్ట్ మీరు పర్మిషన్ ఎందుకు ఇవ్వాలి స్థలానికి రూల్ ఏంటి అయ్యప్ప సొసైటీ గురించి మీరేం మాట్లాడారు నా వైఫ్ నాకు కరెంట్ బిల్ ట్యాక్స్ అన్నీ కడుతుంది సార్ వచ్చి ఇరవై ఇప్పుడు నా భార్య ఇరవై తొమ్మిది నెలల కడుపు పెట్టుకోను ఎక్కడ పోవాలక్కడ పోవాలి నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు ఇప్పుడు ఎక్కడ పోవాలి సార్ నా సొంతలు వదిలి బెడ్రూమ్ బొమ్మ మేము ఎందుకు పోతాం సార్ అక్కడికి ఎక్కడ పోల పిల్లల స్కూల్ చిన్న పిల్లగా ఆడుతారు రెండు సంవత్సరాల పిల్లగా ఆడకుండా మా ప్రెగ్నెంట్ ఉంది సార్ నేను పూలు అమ్ముకొని మాదికెట్టండి సార్ నేను ఏడుకలు వచ్చాను సార్ మా అమ్మ మా నాయననే ఇచ్చిండు మా అత్త పిల్లలు నేనేం చేయాలన్నా నాకు రోడ్డు మీద బతుకు కూడా లేదన్న నేను ఇక్కడ నా మొగర్ని వేసుకొని నేను ఎడికి వెళ్ళలేను అంత மாடா மேடம் மேடம் அதுக்கு பயப்படி மாட்டேன் நேற்று